ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏది
అడిగినా
జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నా ఇంటి దీపం నీవే అని తలచి నా హృదయం నీ కొరకై పదిలపరచితి. నా ఇంటి దీపం నీవే అని తలచి నా హృదయం నీ కొరకై పదిలపరచితి. ఆరిపోయినా నా వెలుగు దీపము, ఆరిపోయినా నా వెలుగు దీపము, వెలిగించు నీ ప్రేమతో ప్రభువా, వెలిగించుము నీ ప్రేమతో. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా,
జరిగేది
నీ చిత్తమే. ఆపదలో నన్ను వెన్నాంటి ఉన్నా నా కాపరి నీవై నన్నాదుకొంటివి.
ఆపదలో నన్ను వెన్నాంటి ఉన్నా నా కాపరి నీవై నన్నాదుకొంటివి. లోకమంతయు నన్ను విడచిన, లోకమంతయు నన్ను విడచిన నీ నుండి వేరు చేయవు ప్రభువా, నీ నుండి వేరు చేయవు. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నా స్థితి గమనించి నన్ను ప్రేమించి నా కొరకై కలువరిలో యాగమైతివా. నా స్థితి గమనించి
నా కొరకై కలువరిలో యాగమైతివా. నీదు యాగమే నా మోక్ష మార్గము, నీదు యాగమే నా మోక్ష మార్గము, నీ అందే నిత్య జీవము ప్రభువా, నీ అందే నిత్య జీవము. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, మీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాను దేవా. దేవా మీకు స్తోత్రములు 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 స్తుతులు చెల్లిస్తున్నాను.
స్తోత్రం. Thank you Lord Jesus. Hallelujah,
సర్వశక్తిమంతుడా మీకు స్తోత్రములు.
hallelujah, hallelujah, hallelujah.
మహాపరాక్రమముల దేవా మీకు స్తోత్రములు. ఆకాశమును భూమిని సృష్టించిన దేవా మీకు స్తోత్రములు.
సర్వాధికారి స్తోత్రం,
ఈ భూమి పైన జీవరాశులన్నిటిని తండ్రి కేవలం ఈ యొక్క మాట ద్వారా సృష్టించిన తండ్రి మీకు స్తోత్రములు.
సర్వాధికారి స్తోత్రం, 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 స్తోత్రం,
మహోన్నతుడా మీకు స్తోత్రములు స్తోత్రములు. దేవా సముద్రమును చేపలన్నింటినీ దేవా సృష్టించిన దేవా మీకు స్తోత్రములు. మహోన్నతుడా మీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. మహాపరిశుద్ధుడా మీకు స్తోత్రములు స్తోత్రములు. నిత్యము దేవా కోట్లాను కోట్ల దేవదూతలతో పరిశుద్ధుడు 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 అని గాన ప్రతి గానములతో పొగడబడుతున్న మహాపరలోకమన్న కన్న తండ్రి మీకు స్తుతులు స్తోత్రము చెల్లిస్తున్నాను. దేవా కృప చూపిస్తున్నాను. దేవా సహాయము దయచేయండి. సర్వశక్తిమంతుడా మీకు స్తోత్రములు. న్యాయాధిపతి అయిన తండ్రి మీకు స్తోత్రములు. న్యాయాధిపతి అయిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. దేవా మీ సహాయము దయచేయండి. అయ్యా అయ్యా ప్రతి ఒక్కరు తండ్రి ఎన్ని నిమిత్తం తండ్రి మీ సన్నిధికి వచ్చినారో వాళ్ళందరి తండ్రి బాధలు తండ్రి తండ్రి వాళ్ళ కుటుంబ సమస్యలు తండ్రి సహాయము దయచేయండి. మీరే తీర్చివేయండి ఆయన. అయ్యా ఏ స్థితిలో ఉండి మొరపెడుతున్నారో అదే ప్రతి ఒక్క ప్రార్థన మీరు ఆలకించండి. మహోన్నతుడా మీకు స్తోత్రములు నాయన, మీకు స్తోత్రములు స్తోత్రములు. అయ్యా ఎందు నిమిత్తము తండ్రి కుటుంబ సమస్యలతో తండ్రి అయ్యా గర్భఫలాలు లేక తండ్రి ఎందరో ఇబ్బంది పడుతున్నారు నాయన.
స్తోత్రం, స్తోత్రం,
అయా ఎందరో యాక్సిడెంట్ల ద్వారా చనిపోతున్నారు తండ్రి. అయా ఎందరో తండ్రి అయా అయా అప్పుల బాధతో తండ్రి అయా ఎందరో చనిపోతున్నారు నాయన. మహోన్నతుడా సహాయము దయచేయండి దేవా, వాళ్ళకు ధైర్యాన్ని దయచేయండి అయా. మీరు గొప్ప దేవుడని అయా నేను ఉన్నానని ఆ తండ్రి అయా సహాయము దయచేయండి. మహోన్నతుడా మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. మహాపరిశుద్ధుడా, మహా గొప్ప దేవా మీకు స్తోత్రం అయా. మీకు అసాధ్యమైనది ఏది లేదు తండ్రి, మీకు సాటి లేనిది ఏది లేదు తండ్రి. అయా మహోన్నతుడా మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. అయ్యా ప్రతి ఒక్కరి ప్రార్థన మీరు ఆలకించండి తండ్రి, మీకు స్తోత్రమైన. ప్రతి ఒక్క ప్రార్థన మీరు ఆలకించండి, ప్రతి ఒక్క ప్రార్థన మీరు ఆలకించండి తండ్రి, మీకు స్తోత్రములు. అయ్యా ఈ దినాన్ని చూడలేక ఎందరో దేవ మరణించిన వారు ఉండవచ్చు తండ్రి. అయ్యా ఈ నెలంతయు తండ్రి మమ్మల్ని కాచి కాపాడు నాయన. అయ్యా ఈ చివరి నెలలో ఉన్నాము తండ్రి. అయ్యా ఈ దినాన్ని చూడలేక ఎందరో దేవా ఏ స్థితిలో ఉండి మరణించిన ఉండవచ్చు తండ్రి. మాకు మాత్రం దేవా సజీవులో ఉంచి ఆయుష్ను ఆరోగ్యం ఇచ్చి మీ సన్నిధిలో ఈ దినం మేము నిలబడి ఉన్నామంటే కేవలం మీ కృప ద్వారా మేము బ్రతికి ఉన్నాం నాయన. కేవలం మీ కృప ద్వారా మేము నిలిచి ఉన్నాం దేవా. మీ కృప లేకపోతే మేము వ్యర్థులం నాయన. మీ కృప లేకపోతే మేము బ్రతకలేము నాయన. అయా మీ చూపు లేకపోతే ఈ భూమి పైన మేము ఉండలేము నాయన. మహోన్నతుడా మీకు స్తోత్రం నాయన. అయా సత్యాన్ని మేము అందరం గ్రహించి దేవా అయ్యా మీ కృప ఉంటేనే మేము బ్రతుకుతాం కాబట్టి తండ్రి ఈ సత్యాన్ని తండ్రి మా జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోకున్నట్లు మీ కొరకు సాక్షిగా తండ్రి బ్రతుకుటకు మాకందరికీ మంచి మనసు అనుగ్రహించమని అయ్యా ఇప్పుడు చెబుతున్న వాక్యాన్ని కూడా తండ్రి ప్రతి ఒక్క హృదయాలు తట్టండి తండ్రి. అయ్యా మా హృదయాలు తట్టి అయా విన్న వాక్యాన్ని వ్యర్థంగా పోకున్నట్లు మా జీవితంలో తండ్రి వాటిని మేము నెరవేర్చుకున్నట్టుకు సహాయం దయచేయండి. మా జీవితంలో వాటిని మేము అనుసరించుటకు మా అందరికీ మా సంఘంలో విశ్వాసులకు, సంఘ పెద్దలకు ప్రతి ఒక్కరికి మంచి మనసు అందరికి అనుగ్రహించమని ఈ కొద్ది ప్రార్థన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.